హలో, నమస్తే అండి అందరికీ. చాలా రోజులు అవుతుంది లైవ్లోకి వచ్చి. చాలా అంటే జనవరి ఫస్ట్ రోజు వచ్చాను, మళ్ళీ ఈరోజు వచ్చాను. అడుగుతున్నారు మేడం లైవ్ చేస్తలేదు అని చెప్పేసి. సరే ఈరోజు పలకరించి వెళ్దామని వచ్చాను. అందరు బాగున్నారా? YouTube family, friends, sisters and brothers అందరూ బాగున్నారా? Welcome to live అండి అందరికీ. Mahakali Durga, welcome to live అండి. అందరూ తిన్నారా? లైవ్ చేసి వన్ వీక్ అయిందని చెప్పేసి అడుగుతున్నారని లైవ్లోకి వచ్చాను ఈరోజు. నాకేమో దుర్గా, హాయ్ దుర్గా, బాగున్నావా దుర్గా? తిన్నావా? లంచ్ చేసావా? లైవ్లోకి రావాలి అంటే ఏం కంటెంట్ లేకుండా ఏం మాట్లాడాలో తెలియక నేను లైవ్లోకి రావట్లేదు అండి. కానీ కొంతమంది అడుగుతున్నారు, అక్క లైవ్ చేయండి, మేడం లైవ్ చేయండి, లైవ్లోకి రండి అని అడుగుతున్నారు. మీరు చక్కగా ఏదన్నా మాట్లాడితే మాట్లాడవచ్చు అండి. దుర్గా తినేసావా? తిన్నావా? ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు దుర్గా? ఏంటి దుర్గా ఏమో అంటున్నారు. తెలుగులో టైప్ చేస్తావా? లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. అదే ఖమ్మం దుర్గా, మా దుర్గావే కదా. లైక్ చేయండి. లైవ్ చూసేవాళ్ళు డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. లైక్ చేయండి. దుర్గా లైక్ చేయి.
పొద్దున్నే టమాటా గుడ్లు వండాలి, బియ్యం కడిగి పెట్టి పోవాలి అంతే. ఆయన పెద్ద ఆయన.
Call in the evening. Okay Durga, చేస్తాను. లైక్ చేయండి. అందరూ తిన్నారా? ఏం చేస్తున్నారు? Shyam hello Bharat, hello hello, thank you. Like చేసావా? Thank you. అన్నం తిన్నావా? అయిందా లంచ్? బాగున్నావా? ఇన్ని రోజులు రాలేదు లైవ్లోకి. తినేసావా నువ్వు? ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? ఏం బాధ వచ్చింది బాధపడుతున్నావు? I thought new car మహా బౌట్ న్యూ కార్. అర్థం కాలేదు దుర్గా, తెలుగులో టైప్ చే. కారా? ఎందుకు బాధపడుతున్నావు? శ్యామ్ భరతే కదా? భరత్, ఎందుకు బాధపడుతున్నావు? ఏమైంది? ఏం ప్రాబ్లం వచ్చింది? ఏమైంది చెప్పు, మాట్లాడు. అమ్మ అని చెప్ప అన్నావు కదా, అమ్మకి చెప్పుకోవచ్చు కదా. తెలుగులో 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 మెసేజ్ చేయండి. మీకు ప్రతిసారి నేను అదే చెప్తున్నాను. స్కూటీ స్కూటీ తీసుకున్నావా దుర్గా? Very good. Scooty ఉండాలి. తీసుకున్నావా? తీసుకుంటున్నావా? ఎక్కడున్నావు? ఖమ్మంలోనే ఉన్నావా? భరత్ ఏమో బాధపడుతున్నావు చెప్పు. తెలుగులో టైప్ చేయండి, తెలుగులో టైప్ చేయండి. నాకు తెలుగు అయితే అర్థమవుతుంది, ఇంగ్లీష్ సరిగ్గా అర్థం కాదు. మీరు ఏం అడుగుతున్నారో కూడా నేను అర్థం కాక ఆన్సర్ జవాబు చెప్పలేను. లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. I miss you. అయ్యో, నా పేరు అక్కడ కనిపిస్తలేదా అండి మీకు? కానీ కానీ మా పేరు అర్థం కావట్లేదండి. కానీ నా పేరు హంసవేణి అండి.
నా పేరు హంసవేణి. నా you subscribe చేసుకోని వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను జస్ట్ ఏదో టైం దొరికిన టైంలో కామెడీ రీల్స్, సాంగ్స్ అట్లా చేసుకుంటూ ఉంటాను. ఖానా ఖానా పుట్టపర్తి. నా పేరు హంసవేణి అండి. నా పేరు హంసవేణి. మాది సూర్యాపేట. నేను ఇంట్లో నుంచి లైవ్ చేస్తున్నాను. ఏ ఊరికే వచ్చానండి. అందరు అడుగుతున్నారు రావట్లేదని. ఓ పూజ కూడా చేసుకున్నావా? Party Puja is also over అంట. వెరీ గుడ్. చెప్పలేదు మరి అక్కకి స్కూటీ కొన్నట్టు, ఫోన్ చేయలేదు. ఖాన్ గారు ఏమో అంటున్నారు. తెలుగులో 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 చె మెసేజ్ చేయండి. తెలుగులో చేస్తే నేను చెప్తాను. వెంకట్ కృష్ణారెడ్డి గారు, what is the, నా పేరు హంసవేణి అండి, డార్లింగ్ కాదు. నా పేరు హంసవేణి. నా పేరు హంసవేణి. లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ ట్యాప్ చేస్తే స్క్రీన్ మీద లైక్ వస్తుందండి. లైక్ చేయండి నా ఛానల్కి, నా లైవ్కి. నా పేరు హంసవేణి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మామ్ you are the ఏమో భరత్ ఏమో అంటున్నావు. తెలుగులో చేస్తే మరి నాకు ఇంగ్లీష్లో వస్తుందా? మీరు తెలుగులో చేస్తున్నారా, ఇంగ్లీష్లో చేస్తున్నారా? చక్కగా తెలుగులో మాట్లాడండి. మీరు కూడా తెలుగు వస్తే చక్కగా తెలుగులో టైప్ చేస్తే నాకు తెలుగులో అర్థమవుతుంది. Sister please call me yours. చేస్తా చేస్తా దుర్గా, నేను చేస్తా ఈరోజు ఈవినింగ్ పక్కా నేను చేస్తా. రమా రా రామారావు గారు ఫోర్త్ లైక్ అండి. Thank you so much అండి రామారావు గారు. Hamsa madam, your name Hamsaveni so beautiful అండి. Thank you అండి, thank you so much అండి. మీ పేరు కూడా బాగుంది రామారావు గారు. I am అమ్మ ఇన్ తెలుగు. అమ్మ తెలుగు అంటే నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు తెలుగులో టైప్ తెలుగులో చెప్పండి, తెలుగులో టైప్ చేయండి అన్నాను కదా. అయితే మా అక్క వాళ్ళ కూతురు చెప్పింది, పిన్ని తెలుగులోనే చేస్తున్నారు, నీకు వచ్చేసరికి ఇంగ్లీష్లో టైపింగ్ వస్తుందేమో అని అన్నది. అది కరెక్టేనా? మీరు తెలుగులోనే చేస్తున్నారా?
వెంకట కృష్ణ గారు, అన్న సూర్యాని లైఫ్ ఏమో అండి, ఏమో అంటున్నారు. Where are you? నేను సూర్యాపేట అండి. నేను సూర్యాపేటలో ఉన్నాను. మాది సూర్యాపేట. తెలుగు అంటే నేను పూర్తిగా తెలుగులో చేయమనట్లే, ఇంగ్లీషే తెలుగు లెటర్స్ చేస్తారు కదా, అలా చేస్తే నాకు అర్థం అవుతుంది. మరీ మరీ చెప్తున్నా నేను. లైవ్ చూస్తున్నారు డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. Where is your sister? ఇంకా చెప్పండి, అందరు ఏం చేస్తున్నారు? లంచ్ చేశారా? ఈ న్యూ ఇయర్లో కొత్త పనులు స్టార్ట్ చేశారా? ఈ న్యూ ఇయర్ అందరికీ మంచి జరగాలని ఆ భగవంతుడు అందరినీ చల్లగా చూడాలి, చూస్తారు. అందరు వీలైనంత వరకు ఆ దేవుడి నామస్మరణ చేస్తున్నాడు. ఏదో ఒక ఎవరిష్టం వాళ్ళు. మోహన్ అండ్ హాయ్ హాయ్ అండి, హాయ్ హాయ్ మోహన్ గారు. నా పేరు హంసవేణి అండి. నా పేరు హంసవేణి, హంసవేణి అండి మోహన్ గారు. నా పేరు మోహనే కదా మోహన్ గారు. సిహెచ్ కుమారి గారు హాయ్ అండి, హాయ్ హాయ్ కుమారి గారు. లైవ్ చూస్తున్న వారు డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. టైపింగ్ తెలుగు ఏంటో. అందరు తినేసారా? ఏం తిన్నారు? ఏం కూరలు? మీరందరు ఏం చేస్తున్నారు? ఇంట్లోనే ఉన్నారా? జాబ్ చేస్తున్నారా? స్టూడెంట్సా? ఓకే నాన్న భరత్, మీ అమ్మనే నేను. Thank you. నీకు కూడా. Where are you from? మాది సూర్యాపేట అండి, సూర్యాపేట. ఐఎమ్ నవీన్ గారు, నవీన్ రాజు గారు హాయ్ అండి, హాయ్. ప్రశాంత ప్రశాంత్ గారు హాయ్ ఆంటీ అంట. హాయ్ అమ్మ, హాయ్ హాయ్. మీకు కూడా hi hello. Vacancy Indians Indian railway job వేకెన్సీనా? ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు చూస్తారు. మామ రివర్ ధీర్.
రాంబాబు గారు ఏంటో సూపర్ అని పెడుతున్నారు. Your name is good అంటే thank you అండి, thank you. మీ పేరు కూడా బాగుంది మోహన్ గారు. అందరి పేర్లు బాగుంటాయి, అందరి పేర్లు బాగున్నాయి. ఏంటి నాన్న దండం ఎందుకు పెడుతున్నావు? భరత్, ఏమైంది నీకు అంత బాధపడుతున్నావు? అన్నం తిన్నావా ఇంతకి చెప్పు. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి. డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. నా లైవ్ని సబ్ అది సారీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో దొరికిన టైంలో కొంచెం రీల్స్ చేసుకుంటాను కామెడీగా. నా సొంత కంటెంట్ అయితే నేను ఏం చెయ్యను. అన్ సొంత కంటెంట్ చేసే అంత టైం నాకు లేదు. జై శ్రీరామమ్మ, జై శ్రీమా శ్రీరామ అండి. శ్రీమాత్రే నమః అండి. వెంకటేష్ వెంకటేశ్వర్లున వెంకట్ గారు జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః అండి. వెంకటేశులు వెంకట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సొంత కంటెంట్ చేయమని చెప్తున్నారు మా తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అట్లా. కానీ సొంత కంటెంట్ చేయాలి అంటే నాకు చేయలే, నేను అంత టైం లేదు. సొంత కంటెంట్ చేయాలి అంటే చా సపోర్ట్ ఉండాలి. అదంతా చాలా పెద్ద process. Community to make Jai Shriram sound in very line. అర్థం కాలేదండి. మీ కమ్యూనిటీలో శ్రీచండి మహాకాళి దుర్గా శ్రీచండి అని పెట్టారు. శ్రీచండి మాత ఆశీస్సులు అందరికీ ఉండాలి. చక్కగా తెలుగులో చేస్తే నేను చెప్పలేస్తాను. ఎక్కడికన్నా బయటికి వెళ్తే లైవ్ చేద్దామంటే నేను బయటికి కూడా చాలా తక్కువ అండి. బయటికి కూడా నేను వెళ్ళను. ఎప్పుడో ఒక్కసారి అలా వెళ్తాను, అది టెంపుల్స్కి. బయటికి మాత్రం చాలా తక్కువ, చాలా అంటే చాలా. అందుకే నాకంటూ సొంత కంటెంట్ నేను ఏమి చేయలేకపోతున్నాను. సపోర్ట్ ఉండాలి, ఎంకరేజ్మెంట్ ఉండాలి, ఏదైనా చేయాలి అంటే అన్నీ ఉండాలండి. మన ఒక్కరితో కాదు. ఏదో నా టైంపాస్ కోసం, టైంపాస్ కాదు, టైం దొరికినప్పుడు కొంచెం రీల్స్ చేసుకుంటాను. నాకు మైండ్ రిలాక్స్ అనిపిస్తుంది రీల్స్ చేస్తే. ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా కొంచెం ఆలోచించినా నాకు రిలాక్స్ ఉంటుంది. అందుకే నేను చేసుకుంటాను. చక్కగా ఇంట్లో కూర్చొని, నా రూమ్లో నేను కూర్చొని లై రీల్స్ చేసుకుంటాను. అలా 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 ఫార్టీ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. అందరికీ thank you so much అండి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ.
మీ అందరి సపోర్ట్ ఉంటే నేను చేయగలుగుతాను, చేస్తాను త్వరలో ఏదైనా కంటెంట్ తీసుకొని, వంటలా ఇంకేదైనా తీసుకొని. అందరు తినేసారా? ఇంకా చెప్పండి అందరూ. నేను అందరు లైవ్లు చూస్తుంటాను. స్టార్టింగ్లో అనుకునే దాన్ని, ఊరికే కెమెరా ముందు కూర్చొని ఎవరేమనుకుంటారో, ఏం మాట్లాడుకుంటూ వస్తుంది అని. ఇంకా నాకు ఈ మధ్య కొంచెం అలవాటు అయిపోయింది. అందరు కూడా ఇట్లనే చేస్తున్నారు, నేనే కాదని చూశాను చాలామందివి. సంక్రాంతి ఫెస్టివల్ సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదా, అందరూ చక్కగా లేడీస్కి అయితే ఇంకా బిజీ బిజీ పిండి ఆంధ్రాలో బాగా చేస్తారు, మాది తెలంగాణ. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను సంక్రాంతికి. ఈ టూ డేస్ అక్కడే ఉంటాము. మా అక్కల మా అక్క వాళ్ళు వస్తున్నారు. మా అక్క అక్క వాళ్ళ కూతురు కొత్తగా పెళ్ళైంది. ఎప్పుడు ఏ పండక్కి వెళ్ళను, ఇంకా ఈసారి వెళ్దాం అనుకుంటున్నాను. అమ్మ కూడా ఇంకెప్పుడు వస్తావు నువ్వు, ఎప్పుడు రావు అంటుంది. ఇంక ఈసారి వెళ్తున్నాను పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా పిండి వంటలు చేస్తా. అరిసెలు కారపూస అయితే ఫేమస్ కదా మా ఆంధ్రాలో అయితే ఫేమస్. ఇక్కడ మా దగ్గర కూడా చేస్తారు, మీరు కూడా చేస్తారు కదా. ఇంకా పెద్ద ఫెస్టివల్ ఆంధ్రాలో సంక్రాంతి అంటే కోడి పంద్యాలు, ముగ్గులు, గాలిపటాలు, భలే ఉంటుంది. ఇంకా బిజీ పండగలు పండగలు అనుకుంటాం కానండి, ఆడవాళ్ళకైతే ఫుల్ పని ఉంటుంది. వండుకో వండాలి, పెట్టాలి, తినాలి, ఫుల్ బిజీ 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 అయిపోతారు. పండగ వస్తుందన్న సంతోషం ఒక పక్క, పని చేసుకోవాలన్న సంతో బాధ ఒక పక్క, అన్నీ ఉంటాయి. భరత్ వెళ్ళిపోయావా? దుర్గా ఉన్నావా? నువ్వు మీరేం చేస్తున్నారు పండక్కి? స్పెషల్స్ ఏంటి? మీ ఊర్లో మీ దగ్గర ఏం ఏం చేస్తారు సంక్రాంతికి చెప్పండి. ఇంతకుముందు మేము వేరే ఇంటి దగ్గర ఉండేది, మా ఇంటి దగ్గర. అక్కడ రోడ్డు చాలా పెద్దగా ఉండేది, ముగ్గులు వేయలేక చచ్చిపోయేదానండి. ఇంకా ఇప్పుడు వేరే ఇంటికి వచ్చాము.
హ్మ్. సరే అండి. మరి నేను ఉంటాను ఇంకా. అందరూ బిజీ బిజీ ఈ టైంలో అందరూ ఆఫీ కొంతమంది ఆఫీస్ జాబ్ చేసే వటాలు ఆఫీస్‌లో ఉంటారు. లంచ్ టైము కదా! ఈ టైం లైవ్‌కి కరెక్ట్ కాదేమో. నేనైతే ఇంకా ఉంటాను. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు లైవ్ పెడతాను అక్కడ. అందరిని మా వాళ్ళని చూపిస్తాను. మా ఊరు చూపిస్తాను. ఆ రోజు లైవ్ పెడతాను. ఇంకా సరేనండి, నేను ఉంటాను. అందరు లంచ్ చేశారా? Okay. Bye. Bye Durga. Shiva మువాండ జై శ్రీరామ్ టు ఆల్ అంట. శివ గారు జై శ్రీరామ్ అండి. శ్రీమాత్రే నమః అండి. బాగున్నారా అండి? తిన్నారా? లైవ్ చూస్తున్న వారు డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుందండి. ఎస్ I అది అండి. నేను పండక్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అని చెప్పాను కదా, ఆ రోజు నేను లైవ్ పెడతాను. అక్కడ మా ఊరు చూపిస్తాను. ఇంకా వన్ వీక్ అయిపోయిందని చెప్పేసి వచ్చాను. అందరు అడుగుతున్నారు అది కూడా. నాకేమో ఊరికే రాబుద్ది కాదు ఇలా ఏం మాట్లాడకుండా. ఫెస్టివల్. సరే అండి, ఇంకా బాయ్ బాయ్ అందరికీ బాయ్. అందరూ బాగుండాలి. బాయ్ బాయ్ శివ గారు, బాయ్ దుర్గా, బాయ్ భరత్, అందరికీ బాయ్ బాయ్. ఉంటాను.